కథ పేరు నాన్న చెప్పిన చివరి పాఠం. సురేష్ పెద్ద కంపెనీలో ఇంజనీర్. డబ్బు, హోదా అన్నీ ఉన్నాయి. కానీ తన పల్లెలో ఉన్న తండ్రితో గడపటానికి సమయం లేదు. నాన్నకి అనారోగ్యం అని ఫోను వస్తుంది. సురేష్ చిరాకు పడుతూ ఊరికి వెళ్తాడు. తండ్రి ఒక్కటే అడుగుతాడు, మన పొలం ఒక్కసారి చూసొద్దాం రా అని. సురేష్ నిర్లక్ష్యంగా తీసుకువెళతాడు. తండ్రి చెబుతాడు, ఇదే మన మూలం, ఇది లేకపోతే మనకి ఏమీ లేదని. అదే రాత్రి తండ్రి చనిపోతాడు. కొన్ని రోజులకు కంపెనీ నుంచి తొలగింపు వస్తుంది. జీవితం ఖాళీగా అనిపిస్తుంది. అప్పుడు సురేష్కి తండ్రి మాటలు గుర్తొస్తాయి. పొలం సాగు మొదలు పెడతాడు. నెమ్మదిగా జీవితం మారుతుంది. అప్పుడు అర్థమవుతుంది, నాన్న చివరిగా చెప్పింది పాఠం కాదు, దారి అని.